హలో అండి, ఇంకా మేమైతే నిన్నటి వీడియోలో ఒక ఫంక్షన్కి వెళ్తున్నాను అని అయితే పెట్టాను కదండి, అది ఇదే ఫంక్షన్ అండి. ఇంకా మా బంధువుల పెళ్ళి ఉంటే అటెండ్ అయ్యామండి. ఇంకా వెళ్ళేసరికి అయితే ప్రదానం జరుగుతుంది. ఇంకా మా పెద్దక్కయ్య వాళ్ళ చిన్న కూతురు, చిన్న అల్లుడు గారండి వీళ్ళైతే. ఇంకా వీళ్ళ తమ్ముని పెళ్ళేనండి, మా చిన్న అల్లుని గారి వాళ్ళ తమ్ముని పెళ్ళి. ఇంకా పాప అయితే మా మనవరాలండి, వీళ్ళ బేబీయే ఈ ఒక్క అమ్మాయి అండి. వాళ్ళకైతే ఇంకా పెళ్ళికి అయితే అటెండ్ అయ్యి ఇంకా పెళ్ళంతా చూసుకొని ఇంకా భోజనాలు అవి ఇవి అన్నీ అయిన తర్వాత ఇంకా స్టేజీ పైకి ఎక్కి అక్షంతలు వేసి వాళ్ళను ఆశీర్వదించామండి. ఇంకా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని, కంగ్రాచులేషన్స్ అని, ఇంకా హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని ఇంకా చక్కగా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చి అక్కడి నుంచి అయితే వచ్చి స్వీటబుల్ మెమరీస్ లాగా ఇలా పిక్ చేసుకున్నామండి. ఇంకా పాపకైతే తినమని చెప్తుంటే మారాం చేస్తుందండి, అస్సలే తినట్లేదు, ఆడుకుంటుంది. మా బాబాయ్ పెళ్ళి, మా బాబాయ్ పెళ్ళి అనుకుంటూ అస్సలే తినలేదండి. ఇంకా అక్కడి నుంచి అయితే మేమైతే కరీంనగర్కి అయితే బయలుదేరామండి. మరి thank you friends, మా Anu c/of srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.